mbk news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఇతర ప్రభుత్వ ఉద్యోగుల వలె ప్రభుత్వ గ్రాంట్ ద్వారా ప్రతి నెల మొదటి వారంలో వేతనాలు అందే విధంగా అధికారులను ఆదేశించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు సీతక్కకు jajireddygudem mandal గ్రామపంచాయతీ ఉద్యోగుల సంఘం తరఫున పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా గత ప్రభుత్వము గ్రామపంచాయతీ ఉద్యోగుల కొరకు తెచ్చిన యాభై ఒక్క జీవోను రద్దు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జాజిరెడ్డిగూడెం గ్రామపంచాయతీ సిబ్బంది మండల అధ్యక్షుడు ఉట్కూరు భీముడు, జిల్లా ఉపాధ్యక్షులు బోయపల్లి వీరయ్య, రాష్ట్ర కార్యదర్శి ఖమ్మంపాటి రవీందర్, కుంభం రామ్మూర్తి, సైదుల సతీష్, భైరబోయిన నరసయ్య, మంద నాగార్జున, దేవరకొండ నరసయ్య, చెలకల సుధాకర్ రెడ్డి, పాల్వాయి లాలయ్యలు పాల్గొన్నారు.
యూనియన్ మల్టీ వేతనం కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి.
మనం మాట వాడొద్దాం, వీళ్ళకి తీసేస్తాం.
మధ్య వర్కర్స్ యూనియన్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అక్కడ బాగా.
తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఎన్నో సంవత్సరాల నుంచి, గత ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నా కానీ ఇన్ని రోజుల నుంచి చేయని ఎన్నో సమ్మెలు చేసినాం, ఎన్నో కార్యక్రమాలు చేసినాం. పోయిన సంవత్సరం పోయిన నాయకులు కూడా ఎన్నో వాగ్దానాలు చేసిర్రు, చేసినా కానీ అమలు కాలేదు. కనీసం ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వచ్చినాక ఈ నెల నెలకు జీతాలు అనేది వచ్చే నెల నుంచి కొనసాగించాల కొనసాగిస్తానని హామీ ఇచ్చిర్రు, కొనసాగిస్తుర్రు.
నెల నెల జీతాలు,
అదేవిధంగా ఈ తెలంగాణ గ్రామ పంచాయతీ మల్టీ పోయిన మంత్రులు మన ముఖ్యమంత్రి వర్యులు ఈ మల్టీపర్పస్ విధానాన్ని పెట్టిర్రు. అది వెంటనే రద్దు చేయాలని మన ముఖ్యమంత్రి గారిని కోరడం అయింది. మట్టి విక్రమార్కని, సీతక్కని అందరికీ ప్రభుత్వానికి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినాం, కానీ ఈ ఒక్కటి మాత్రం అయింది. ఈ మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం.
కనీస వేతనం.
కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి ఇవ్వాలి. మనిషి ఎక్స్గ్రేసియా, పిఎఫ్ అదే ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా మాకు కూడా కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ ఐక్యత, వర్ధిల్లాలి తెలంగాణ గ్రామ పంచాయతీ ఐక్యత, వర్ధిల్లాలి తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్, తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్. మళ్ళీ వేతనం, కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.